హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈ రోజు వీడియోలో సింపుల్గా రెండు నిమిషాల్లో చేసుకునే మజ్జిగ చారు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు లీటర్ వరకు కర్డ్ని తీసుకుంటున్నాను, ఫ్రెష్ కర్డ్. ఇలా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందైతే లంప్స్ లేకుండా కలపాలి. అలా కలిపిన తర్వాతనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కొంచెం పల్చగా అవుతుంది ఈ స్టేజ్లో. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పెరుగు వాటర్ రెండు మిక్స్ అయిపోవాలన్నమాట. సో దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా చూసి వేసుకోండి. మీరు కొంచెం సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినే వాళ్ళమైతే తక్కువ వేసుకోండి. సో టేస్ట్ అనేది ఈ సాల్ట్తోనే వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో పావు టీ స్పూన్ వరకే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. సో ఈ మజ్జిగ చారు అనేది మనకు అన్ని కర్రీస్లోకి టేస్ట్ బాగుంటుంది. వంకాయ ఫ్రై కానీ ఇలాంటి ఫ్రై కర్రీస్లోకి బాగుంటుంది, పప్పు అంచులోకి కూడా బాగుంటుంది అనమాట. సో ఈ ఆవాలు జీలకర్ర చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా కొంచెం చిటపటలాడడం స్టార్ట్ అవుతాయి కదా, స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే నేను ముందే వెల్లుల్లిపాయని క్రష్ చేసి పెట్టుకున్నాను. అలాగే వేయకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. సో అలాగ దంచిన వెల్లుల్లిపాయ కూడా ఇందులో వేయాలి. లాస్ట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఎప్పుడైతే పోపు మనకి మంచి స్మెల్ వస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాల్చుకోకూడదు. కొంచెం పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, ఆ స్టేజ్ వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అవుతుంది ఈ లోపు. సో ఇవన్నీ వేగిన తర్వాత వీటిని తీసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పెరుగు చారు ఉంది కదా, దాంట్లో ఆనియన్స్ వేసింది దాంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేట్టుగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎంతో రెండు అంటే రెండు నిమిషాల్లో మనకి పెరుగు చారు ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు రోజు చారు పచ్చి పులుసు తిని ఎవరికైనా బోర్ కొడుతుంది కదా, టమాటా చారు ఇలాంటివి బోర్ కొట్టినప్పుడు ఈ పెరుగు చారు ట్రై చేయండి. మజ్జిగ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.